నువ్వే చూస్తావుగా గణేష, ఆ నిశుంభుడే అవుతాడు అసురుల యొక్క సామ్రాట్.
ఇప్పుడేం చేస్తున్నాడు ఈ దుష్టుడు? చూద్దామంటే వీలు కావడం లేదు. కనీసం డాలు తీసి చూడ్డానికి కూడా అవకాశం ఇవ్వడం లేదు.
అరే, తను సింహాసనం మెట్లెక్కుతున్నాడు.
అవునవును, అటు చూడండి.
లేదు, అలా అలా జరగనివ్వకూడదు. తను నాయకుడు కాకూడదు.
వాళ్ళిద్దరికీ విజయం సాధించే అవకాశం ఇవ్వకూడదు.
శుంభ నిశుంభలతో పోరాటం కష్టం కాదు, అసంభవం. కలిసికట్టుగా నా మీద దాడి చేస్తున్నారు. మరోవైపు ఆ రక్త బీజాసురులు కూడా చుట్టుముడుతున్నారు.
అన్నయ్య, శుంభుడు బలహీనపడుతున్నాడు, నిశుంభుడు కూడా వెనక్కి వెళ్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో విజయం సాధించేదెవరు?
ఏ నిశుంభ, ఇప్పుడేం చేస్తావు మమ్మల్ని?
మమ్మల్ని ఎదిరించడానికి నీ దగ్గర చేతులు కూడా లేవు కదా వీరుడా.
నేనొచ్చాను సోదరా, ఇంకా నిన్నెవరు ఏమీ చేయలేరు.
ఇప్పుడు ఇద్దరు ఏం చేయడానికి వెళ్తున్నారు?
ఇప్పుడేం చేస్తారు ఈ శుంభ నిశుంభులు? వారి ఓటమిని అంగీకరిస్తారా?
అన్నయ్య, శుంభుడు అంతం కావడం నిశ్చయంగా కనిపిస్తుంది. ఆ అసురులు గాని వారి ఆయుధాలు గాని తనని తప్పక అంతం చేస్తాయి.
శుంభ, నీ శక్తి ఏమిటో చూపించి అర్భకులకి.
ఆ శుంభుడు ఏం చేస్తాడు? తనని తను ఎలా రక్షించుకుంటాడు? అసురులంతా తనని అన్ని వైపుల నుండి చుట్టుముట్టారు. ఓ, శుంభుడు స్తంభన శక్తిని ఉపయోగించి అందర్నీ బొమ్మల్లా మార్చేశాడు.
తమ్ముడు, ఇప్పుడు ఆ శక్తి మన వైపు కూడా వస్తుంది. మనల్ని మనం కాపాడుకోలేకపోతే మనం కూడా బొమ్మల్లాగా మారిపోతాం.
మీరేమీ ఆందోళన పడకండి, మనకి మాత బగలాముఖి అండగా ఉన్నారు. తను ఈ శక్తులన్నిటికీ మూలం కనుక మనం మాతను స్మరించుకోవాలి. మాత మాత్రమే మనల్ని శక్తుల నుండి కాపాడుతుంది.
ఇక్కడ జరుగుతున్న మంత్రోచ్చారణే నా అనుమానం నిజమని నిరూపిస్తోంది. ఇక్కడ దివ్యశక్తులున్నాయి, కానీ నేను స్తంభించిపోయాను. ఆ దివ్యశక్తులను చూడడం ఎలా?
చాలా మంచి పని చేసావు గణేష. నీ తెలివితేటలు ఇంకా కుశాగ్ర బుద్ధి కలిసి మనకి అతిపెద్ద గండాన్ని తప్పించాయి.
కానీ అన్నయ్య, ఈ అసురుడు అందరినీ బొమ్మల్లా మార్చేశాడు.
అవును గణేష, నువ్వు కూడా నీ అవగాహన సామర్థ్యాన్ని ప్రదర్శించావు. సరైన సమయానికి మంత్రోచ్చారణ చేసి ఆ తరంగాలు మనదాకా రాకుండా చేశావు.
అన్నయ్య, శుంభుడి దగ్గర ఉన్న స్తంభవ విద్య మన బగలాముఖి మాత సృష్టించినదే. మీరు గమనించారా?
ఉచ్చాటన.
శుంభుడు తన స్తంభవ శక్తితో అసురుల గురువు శుక్రాచార్యుణ్ణి కూడా స్తంభింపచేశాడు.
అవును గణేష, శుంభు ఇంకా నిశుంభులు అత్యంత శక్తివంతులు. వారి యుద్ధ కౌశలం చాలా విలక్షణమైనది. అయితే ఆ శుంభుడి దగ్గరైతే స్తంభ విద్య కూడా ఉంది. మనం తక్షణమే వెళ్ళి శుంభు నిశుంభుల గురించి దేవతలకు చెప్పడం చాలా అవసరం గణేష. మనం ఇక్కడ చూసిందంతా ఇంద్రసభలో తెలియచేయడం మంచిది.
అవునన్నయ్య, ఈ శుంభుడు ఇప్పుడేం చేస్తాడో ఎవరికి తెలుసు? అందుకే అసురులందరూ శుంభుడి శక్తికి లోబడి ఉండగానే మనం ఇక్కడి నుండి తప్పించుకోవడం మంచిదనిపిస్తోంది. పదండి అన్నయ్య.
పద గణేష.
సరే అన్నయ్య.
దయచేసి నన్ను క్షమించు సోదరా నిశుంభ, నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను.
ఈ శుంభుడు కిరీటం కోసం మెట్లెక్కుతున్నాడు, కానీ నేనేమీ చెయ్యలేకపోతున్నాను.
ఇలాగైతే శుంభుడు అసురులకు మహానాయకుడయ్యే ఈ పోటీలో విజయం సాధిస్తాడు.
గురుదేవా, అసురులకు కొత్త మహానాయకుడు శుంభుడు తమరికి నమస్కరిస్తున్నాడు. చూసారా గురుదేవా, ఈ శుంభుడి శక్తి సామర్థ్యాలు?
ఇంతటి భయంకరమైన దృశ్యం నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు గణేష.
నా అనుమానం మరింత బలపడుతోంది. ఖచ్చితంగా ఎవరో ఉన్నారిక్కడ.
గురుదేవా శుక్రాచార్య, మీకు అర్థమైందిగా నా శక్తి సామర్థ్యాలు ఎలాంటివో, నాకున్న అర్హతలేమిటో. ఓ, తమరి ఉద్దేశం ఎలా చెప్పగలరు అసుర గురుదేవా? తమరిని స్తంభింపజేసిన వాణ్ణి నేనే.
పద గణేష, మనం తక్షణం ఇక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది. గణేష, మనం త్వరగా ఇక్కడి నుంచి బయటపడాలి.
అవునన్నయ్య, స్తంభించిన వారందరూ బయటకు వస్తున్నారు. వారి దృష్టి మన మీద పడితే నా పథకం విఫలమైపోతుంది. పదండి అన్నయ్య.
ఇక్కడ నుండే మాటలు వినిపించాయి. ఎవరున్నారిక్కడ? ఎవరు? వెళ్ళి ఆ కిరీటం దగ్గర చూస్తాను. దొరికితే అక్కడే ఏదైనా ఆధారం దొరకాలి. ఇక్కడెవరూ లేరు, కానీ ఇదెలా సాధ్యమవుతుంది? ఇటు నుండే నాకెవరివో మాటలైతే వినిపించాయి. ఎవరై ఉంటారు?
అసురులకు గురుదేవా, ఎంతో శ్రమ కూర్చి వచ్చానిక్కడికి. నాలోని అద్భుత శక్తులను ప్రదర్శించాను నేను. ఇక్కడికి వచ్చిన అందరినీ స్తంభింపజేసి చూపించాను నేను. చివరికి మీ అంతటి గురుదేవుణ్ణి కూడా స్తంభింపజేశాను. కానీ తమరి నోటి నుండి ప్రశంసిస్తూ ఒక్కటంటే ఒక్క మాట కూడా రాలేదు.
నా అనుభూతి అబద్ధమయ్యే ప్రసక్తే లేదు. కానీ ఇప్పుడు చేయాల్సింది రహస్యాలంటిని ఛేదించడం కాదు, పోటీలో గెలుపొందిన మహానాయకుడికి పట్టం కట్టడం చేయాలి.
గురుదేవా, నేనిక్కడికొచ్చింది యుద్ధానికి కాదు. నేను కేవలం నా శక్తి ప్రదర్శన చెయ్యడానికి. అదే నా ఏకైక లక్ష్యం.
శంభుడి శక్తి అపూర్వం, అందుకే అందరినీ ఓడించి చూపించాడు. తనేమిటో నిరూపించుకున్నాడు. మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి,
జై! జై! జై!
తను మహానాయకుడైపోయాడు, ఇంకెవరు ఏమీ చేయలేరు. అయినా తనిప్పుడు ఏం చేయబోతున్నాడు?
చండా, ముండు, రక్తబీజ, ధూమ్రలోచన, మీలో ఎవ్వరూ నా శత్రువులు కాదు, మా అసుర సోదరులే.
సరిగ్గా ఈ మాటలే నేను వినాలని కోరుకున్నాను. మహానాయకుడి ఆలోచన ఇలా ఉన్నతంగా ఉండాలి. మహానాయకుడు అనేవాడు ప్రజలందరినీ తన కుటుంబంగా భావించాలి. ఇప్పుడు పోటీ ముగిసింది. అసురుల సరికొత్త మహానాయకుడు మన ముందే ఉన్నాడు, శుంభుడు.
మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి, శంభాసురుడికి, మహావీర శంభాసురుడికి.
జై! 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 జై!
ప్రభు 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 ప్రభు, మీరు ఎక్కడున్నారా? ప్రభు, మీరు మీ అన్నగారు రాకపోయేసరికి నేను వచ్చి అసురులను ఓ పట్టుబడదామనుకున్నాను. ఈలోగే మీరు సురక్షితంగా బయటకు వచ్చేశారు ప్రభు. జయహో ప్రభు మీ ఇద్దరికి.
మీరొస్తే పాపం ఆ అసురుల భరతం పడతారని మేం బయటికి వచ్చేసాం ఎలుకయ్యా. కనుక మీ ఆగ్రహం అదుపు చేసుకోండి.
సరే ప్రభు.
అదిగో నెమలన్నొచ్చేశారు.
ఈ సృష్టి యొక్క భవిష్యత్తు గురించి నాకు ఆందోళనగా ఉంది గణేష.
నా భయం కూడా అదే అన్నయ్య. మనం లోపల చూసింది నిజంగా ఆందోళన కలిగించిందే.
అవును గణేష, ఈ పెను ప్రమాదం ఏ క్షణంలోనైనా సరే స్వర్గపు ద్వారాలను చేరుకోవచ్చు.
నేను ఈ పోటీలను ప్రారంభించిన సమయంలో నా మనసులో ఉన్న ఒక్కటే ఆలోచన, ఒక శక్తిశాలి సమర్థుడు నేతృత్వం వహించాలి. సద్గుణవంతుడైన అసుర మహానాయకుడి ఎంపిక. మాకు ముందే తెలుసు పోటీలో లెక్కలేనంత మంది అసుర ప్రాణాలకు ప్రమాదముందని. దానికి తగిన పరిష్కారం కూడా నాకు తెలుసు. ఏ మహావీరులైతే తమ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ప్రాణాలను పరంగా పెట్టారో వారందరినీ మృత సంజీవని విద్యతో పునర్జీవితుల్ని చేయగలను.
అసురగురు శుక్రాచార్యకి అసురగురు శుక్రాచార్యకి అసురగురు శుక్రాచార్యకి
జై! జై! జై!
అసురగురు శుక్రాచార్యుడికి అసురగురు శుక్రాచార్యుడికి అసురగురు శుక్రాచార్యుడికి అసురగురు శుక్రాచార్యుడికి అసురగురు శుక్రాచార్యుడికి.
జై! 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 జై!
అసుర మహానాయకుడు ఎంతటి వాడైనా సైన్యం లేకుండా ఏమీ సాధించలేడు. అసుర మహావీరులైన మీరు కిరీటాన్ని పొందే ఉద్దేశంతో ప్రాణాలు కూడా లెక్క చేయలేదు. చివరికి మహానాయకుడివై నువ్విక్కడికి చేరుకున్నావు. ఈ వీరాధివీరులకు నువ్వే నేతృత్వం వహించాలి.
ఈ శుంభుడు మన అసురులందరూ నా పట్ల చూపిన ప్రేమాభిమానాలకు నమస్కరిస్తున్నాడు. నాకు ఈ మహానాయకుడికి మీ వంటి అసురవీరుల సహకారం లభించడం నా అదృష్టం. అందుకుగాను నేను మీ అందరికీ కృతజ్ఞుడినై ఉంటాను.
మహావీర సంభాసురుడికి, మహావీర సంభాసురుడికి, మహావీర సంభాసురుడికి, మహావీర సంభాసురుడికి, మహావీర సంభాసురుడికి, మహావీర సంభాసురుడికి, సంభాసురుడికి.
చూస్తుంటే అసురుగురు శుక్రాచార్యుల వారు శుంభుడిని అసురులకు నాయకుడిని చేసినట్లుగా అనిపిస్తుంది.
అవునన్నయ్య, ఇప్పుడు మనకింకా సమయం లేదు. పదండి అన్నయ్య, మనం వెంటనే వెళ్ళడం మంచిది. పదండి వెళ్దాం. ప్రణామాలు తండ్రి గారు.
ప్రణామాలు ప్రభు. ప్రథమ పూజ, ఆ భయంకర శుంభాసురుణ్ణి అసురులకు కొత్త మహానాయకుడిగా నియమించారా?
అవును ఋషివర్య. అన్నయ్య, నేను ఆ శుంభని శుంభుల అపార శక్తులు, యుద్ధ కౌశలము ప్రత్యక్షంగా చూసి వచ్చాము. ఏదో అస్పష్టమైన చైతన్యం. తను బలవంతుడు మాత్రమే కాదు, తనలో అసురులకు నాయకత్వం వహించగల నైపుణ్యత ఉంది. ఎంతటి ప్రళయాంతకమైన దృశ్యం!
ఏమైంది గణేష? నీ దివ్య దృష్టితో చూసిన దృశ్యంలో ఏమైనా కనిపించిందా? ఎన్నడూ లేనిది నీ ముఖంలో ఈ ఉద్వేగం ఎందుకు కనపడుతుంది?
అన్నయ్య, దేవాసుర సంగ్రామం జరుగుతున్నట్టుగా కనిపించింది. చూస్తుంటే సమీప భవిష్యత్తులో దేవతలకి అసురులకి మధ్య మళ్లీ భయంకరమైన యుద్ధం జరగబోతుంది.
అంటే మనం కూడా సిద్ధంగా ఉండటం మంచిది తమ్ముడు. శత్రువుపై విజయాన్ని సాధించడానికి గాను కేవలం ఈ సమాచారం మాత్రమే సరిపోదు. వారి ప్రస్తుత సామర్థ్యం కాదు, అంతకంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. అదే తన భూతకాలంలోని సమాచారం. తను ఏ ప్రయోజనాన్ని ఆశిస్తున్నాడు అనేది. అంతకంటే చాలా ముఖ్యమైనది అతనిలోని బలహీనత ఏంటి అని. కానీ గణేష, ఆ శుంభుడు ఇంకా నిశుంభులు గతం గురించి మనకేమీ తెలియదు.
నాకు తెలుసన్నయ్య, ఆ శుంభనిశుంభుల గతం. అంతేకాదు, వారి గత జీవితం గురించి కూడా నాకు చాలా వివరంగా తెలుసు.
అదంతా నీకెలా తెలుసు?
మహాకాళీమాత ఇచ్చిన జ్ఞానం, వారు నాకు ప్రసాదించిన శక్తుల వల్ల నాకు తమరి ప్రశ్నలకు సమాధానం తెలుసన్నయ్యా.
అయితే చెప్పు గణేష, ఈ శుంభు ఇంకా నిశుంభులు ఎవరు అని.
మోసంతో సాధించుకున్న పదవి సత్ఫలితాలను ఇవ్వలేదు.